సీతవేళ రానీయకు శిశిరానికి చోటీయకు, ఎదలోపల పూలకారు ఏనాటికి పోనీయకు, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే 10,000, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని ఈ జగమేలు. ఇలా భక్తిని, భావానురక్తి శక్తిని, ముఖ్యంగా శివ శివ శివయన రాధా శివనామము చేదా అని ఎంతో విశేషంగా అందరిలో మేలుకొల్పు, ఆ పలుకు పలుకున ఒక మేలుకొలుపు ఆలాపన. అవి ప్రేమ గీతాలైనా, భక్తి గీతాలైనా, సామాజిక శక్తి సూక్తాలైనా అది కృష్ణశాస్త్రి ప్రత్యేక కవితా ముద్రకి విశేషంగా నిలుస్తాయి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఎంత విశిష్టంగా మన అందరిలో కూడా నిలిచిపోతారంటే, మల్లీశ్వరి ఆ మనసున మల్లెల మాలలూగినట్టే ఆయన పదాల మల్లెలు ఎప్పటికీ కూడా ఆ భావకవిత సౌరభంతో మనకి మధురంగా నిలుస్తాయి. నిజానికి ఆ మేఘమాల ఆయన యొక్క పాటల సంపుటులు మేఘమాల 1, మేఘమాల 2 కింద వచ్చిన దాంట్లోనే కాకుండా ఇంకా ఎన్నో గీతాలు మధురమైన ఉన్నాయి. నిజానికి మల్లీశ్వరి ఆయన యొక్క భావకవిత స్వరూపానికి ప్రాణమిచ్చినటువంటిది భానుమతి. ఆ నటన, గానం ఆ రెండు కూడా చాలా విశిష్టమైంది. 1897 నవంబరు 1న జన్మించినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పిఠాపురానికి ఒక కొత్త భావ ఉత్తేజాన్ని కలిగించినటువంటి విశిష్ట కవితా స్థాయి, ఎంతోమందిని ప్రభావితం చేసినటువంటి భావధార ఆయనది. 24/2/1980 నుంచి మనకి భౌతికంగా లేకపోయినా ఆయన కావ్యాలు కన్నీరు, కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి, ఋగ్వీది ఇలా ఎన్నో రేడియో నాటికలు కానీ, ఆయన యొక్క ప్రసంగాలు కానీ, ముఖ్యంగా పాటల్లో కానీ ఎప్పటికీ కూడా చిరస్మరణీయులు దేవులపల్లి కృష్ణశాస్త్రి. మహతి గేయ సంపుటిలో కానీ, కార్తీక, ఆకలి జాతీయ గీతాలు ఇవన్నీ కూడా మనకి ఆ సుప్రతీయ సాహిత్య వ్యాస సంపుటిలో కూడా ఆయన యొక్క విశిష్ట వ్యాసాలు పల్లె అరుగు గురించి, వీధి అరుగు గురించి కానీ, పల్లె యొక్క చిత్రణ కానీ ఇవన్నీ కూడా ఆ పీఠికాపుర సంస్థాన విద్వత్శోభకి పరిమళం అద్దినట్టుగానే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అద్వితీయులైనటువంటి ఆ పిఠాపురం ఆస్థాన తమ్మన్న గారి, ఆ తమ్మన్న శాస్త్రి గారి యొక్క పుత్రుడే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు.
వారి పుత్రులు బుజ్జాయి కొంత కళాప్రవీణంలో ఉన్నా తర్వాత ఎవరూ కూడా అంత విశిష్టంగా ఆయన సాహిత్యాన్ని ప్రభావితం చేయలేకపోయారు. కానీ భాషా సంఘ సంస్కారవేత్తగానే కాకుండా ఇటు అభ్యుదయ సాహిత్య అనుభూతి చక్రవర్తిగా, భావకవితా చక్రవర్తిగా పద్మవిభూషణ్ అయినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రఘుపతి వెంకటరత్నయ్య గారి ఆ బ్రహ్మ సమాజానికి ఒక ఉద్యమ రీతిగానే కాకుండా మానవతావాదం, సమాజ సంస్కరణ, ముఖ్యంగా మూడిట్లో కూడా జాతీయోద్యమంలో జయ జయ ప్రియ భారత జనయిత్రి ఆ ఒక్క గీతం చాలు, అది జాతీయ స్థాయిలో ఒక ప్రార్థనా గీతంగా మనకి ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలుస్తుంది. పిఆర్ కళాశాలలో నేను కూడా అక్కడే చదివాను కనుక నేను బతికిన కాలేజ్ అంటూ ఆయన యొక్క ప్రత్యక్షంగా కూడా ఆయనతో పిఠాపురంలో కలిసినప్పుడైనా మరి సభలో అయినా అంతవరకు చాలా విశిష్టంగా ఎప్పటికీ గుర్తుండేటువంటిది ఆ జయ జయ ప్రియ భారత జనయిత్రి. అంతేకాదు, అది శరద్రాత్రి సీత చంద్రాంతపాత ఆ రమణీయత, ఆ తల్పం, ఇవన్నీ కూడా కవిత్వంలో ఒక వ్రేపల్లెవాడలనే కాదు, ఎలదేటి చిరుపాట సెలయేటి కెరటాల బడిపోవు విరికన్నె వలపు ఓలే తీయని మల్లెపూదేనె సోనెలపైని తూగాడు తలిరాకై ఆ దోనె ఓలే అంటూ ఎంత కొత్త భావన, చాలా సుకుమారమైనటువంటిది. ఆ భావకవిత్వాన్ని ఒక విశిష్టమైనటువంటి కాల్పనిక కవిత్వంలోనే తనదైనటువంటి ఒక షెల్లీ, ఒక కీట్స్, వీరందరికీ కూడా మించినటువంటి మనదైనటువంటి మన తెలుగు ఆ సంపదకి ఒక భావకవిత ధారని ఒక కొత్త తరాన్ని ఎంతో ప్రభావితం చేసినటువంటి భావకవితా చక్రవర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. కవిత రాస్తే అది దేవులపల్లి కృష్ణశాస్త్రి వారి గీతం అని అలా ఉండాలి. బాపు రమణుల యొక్క విశిష్టమైన ఆ బొమ్మ, ఆ వ్యాఖ్య ఎంతో విశిష్టమో అన్నింటినీ మించి మన కృష్ణశాస్త్రి గారి కవిత అన్నది మన శ్రీశ్రీ చేత కూడా, ఎందుకంటే శ్రీశ్రీ కూడా తొలినాట అంతా కూడా మన కృష్ణశాస్త్రి గారి యొక్క ప్రభావం ఎక్కువ ఉండేది. తర్వాత తర్వాత ఆయన పందా ఈ అభ్యుదయ సాహిత్యంలోంచి, ఎందుకంటే అభ్యుదయ సాహిత్యానికి ప్రగతిశీల భావకవితా చక్రవర్తి ఎవరంటే దేవులపల్లి అని చెప్పాలి. అటువంటి ఆ దేవులపల్లి నుంచి ఆయన అభ్యుదయదారిని కొనసాగింపుగా మరింత ముందుకు అడిగేసి పదండి ముందుకు పదండి అన్న వెళ్ళినటువంటి శ్రీశ్రీ అయితే ముందుగా తొలినాళ్లలో ఆయన యొక్క కృష్ణశాస్త్రి గారి యొక్క అన్వేషణ, ఆ ఖండకావ్యాలు కానీ కొత్త తలుపుల ఆ తెరిచినటువంటి కొత్త తలుపులకి, కొత్త భావన సంవిధానానికి, ఒక అనుభూతి పదాల యొక్క ఆ పాటవానికి కృష్ణశాస్త్రి గారిని చెప్పాలి. రేయి కడుపున చీకటి ఛాయబోలే తనువు తెడత దివాంధగీతం విధాన గోకరావణ పలుకంతా కూడా ఒక ఎదరీతిగా ఒక విషాదంబు దాగినటువంటి అయినా కూడా అందులోంచి ఒక కరుణాత్మకం కానీ ప్రకృతిమయమైనటువంటి ఆ ప్రకృతాత్మ కానీ ఉంటుంది. అటువంటి కృష్ణశాస్త్రి గారి దాంట్లో మూడొంతులుగా చెప్పాలంటే ఎప్పుడు కూడా కరుణారసం కానీ ప్రకృతి విలయం కానీ మానవతా సందేశం ఉంటుంది. కనుక వివిధ ధర్మజ్ఞాన వేణి సమాశ్లేషమైన నీ మనస్సు ప్రయాగ యగును. అంటే మనకి వేరే ప్రయాగరాజులు వెళ్ళకపోయినా, మరొక గంగ కాశీ గంగ వెళ్ళకపోయినా ఈ భావ ఉత్తుంగ తరంగం ఏదైతే పాతాళమును స్వర్గపదమొక ముడిలో నతుకు నీవే వారణాసియే కదా అన్నటువంటి ఆ పదజరి ఏదైతే ఉందో ఆ వివిధ ధర్మజ్ఞాన వేణీ సమ శ్రేష్టమైనటువంటి ఆ మనస్సుతోటి ఆ ప్రయాగలో ములగచ్చు మనం ఆ భావోత్తరంగ తరంగంలో. కనుక అటువంటి ఆ భావాలతో మల్లీశ్వరి దగ్గర నుంచి మనం చూసుకున్నా కూడా మంచి రోజులు వచ్చాయిలో కూడా ఒక కొత్త భావంతో అక్షర రస స్రోతస్సులుగా నాకు ఉగాదులు లేవు ఉషస్సులు లేవన్నా కూడా అటువంటి ఆ ఊర్వశి కావ్యం, ఊర్వశి నా ప్రేయసి అని చెప్పినటువంటి ఇది. నా హృదయమందు విశ్వవీణాగళంబు బోరుబోరున నీనాడు మ్రోతవెట్టు, దశ దిశా తంత్రులొక్క సుధాశ్రుతిని బెసంగి చుక్కల మెట్లపై వంగి వంగి నిలిచి నిలిచి నృత్యోత్సవంబులు ధరించు అంటూ ఒక కొత్తమైనటువంటి ఒక వెలుగు, ఒక అమృతత్వ భావన ఆ తావులో మరేవో కురిపిస్తూ జడు జడుగా కాక పొరలి పారు కాలువలుగా కాక పూర్ణ కల్లోలముగా కలగు నాలోన క్షీరసాగరము నేడు అంటూ ఒక కొత్త భావనా స్రవంతిని ఎంతో వినిపించిన వాడు. అందుకనే కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో సౌందర్య చైతన్యం కనిపిస్తుంది. ఆయన పల్లకిలో కూడా ఒక మానవోద్యమైనటువంటిది, మానవతాదళం. అలాగే వేణికుంజం ఆయన నాటకంలో ప్రత్యేకంగా మనకి దళిత స్పృహ తొలినాళ్ళలోనే ఆయన వేణికుంజం నాటిక చాలా చక్కగా అటు విశ్వప్రేమని భక్తి గీతాన్ని అన్నిటినీ కూడా కనిపించినటువంటి వాళ్ళలోనే కాకుండా కాల్పనిక శిల్ప సౌందర్యానికి అనుభూతి తాత్వికతకు, ఈ అనుభూతి తాత్వికత అన్నది ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై ఈ అడవి దాటిపోనా ఇచ్చటనే ఆగిపోనా, ఇచ్చటనే ఆగిపోనలో కూడా ఎంత ఆ ప్రకృతి తన్వయత్వం, అందులో ఒక భావన అనుబంధం ఆ భావ సౌరభంలో కనిపిస్తుంది. అందుకనే ప్రగతిశీల భావకవిత్వానికి మేటి పద్మవిభూషణ్ మన డాక్టర్ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని చెప్పచ్చు. అచ్చట పుట్టిన చివరి కమ్మటి పిఠాపురంలో మేము పుట్టాము, నేను పుట్టాను. ఆ పిఠాపురం యొక్క సౌరభం అదంటే మా తాతయ్య గారు నేత్రావధాని గారు ఒక ఎత్తు అయితే, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు లాంటివంటి ప్రజ్ఞులు, అలాగే మన వజ్రాయుధపాణి కానీ ఇంకా ఎంతోమంది విద్వత్ కవులు, జంట కవులు, వీరందరూ ఉన్నటువంటి ఆ విశిష్టం. అందుకని పిఠాపురానికి ఒక సాహిత్య సౌరభాన్ని అద్దడమే కాకుండా సంస్కరణలో కూడా, సమాజ సంస్కరణలో కూడా, హరిజన ఉద్యమంలో కానీ, జాతీయోద్యమంలో కానీ, ఆ జయ జయ ప్రియ భారత జనయిత్రిలోకి కానీ మన సమాజవాదంగా, సమతావాదంగా చేస్తూ ఆయన నివాసాన్ని కూడా ఒక స్కూల్కి అంకితం ఇచ్చేసి అక్కడ ఒక భావ చైతన్యాన్ని, అలాగే సహపంక్తిలో హరిజనులతో కూడా భోజనం చేసి ఒక సంస్కరణోద్యమం, అటువంటి విశిష్టమైనటువంటి సమాజవాది, అద్భుత కీర్తికి, అనుభూతి కవిత్వ యశోదీప్తికి మనకి ఎప్పటికీ కూడా కృష్ణశాస్త్రి గారు నిలుస్తారు. అటువంటి కృష్ణశాస్త్రి గారిని మనం గుర్తుపెట్టుకుంటూ ఆ నాలుగు దిక్కుల నడిమీల మానవతా దిక్కుల ఆ కొత్త కోవెల అని చెప్పచ్చు. అటువంటి కొత్త కోవెల మానవతా విశ్వాలయంగా మనకి ఆ కృష్ణశాస్త్రి గారి యొక్క భావన అభ్యుదయాన్ని మనకి పరిచయం చేస్తుంది. మధుర భక్తి తత్వాన్నే కాదు, అలౌకిక శృంగారత్వాన్ని కూడా మనం ఆయన కవిత్వంలో చూస్తాం. మహతి కీర్తనంలో భావకీర్తనం ఒక దీప్తివంతంగా ఉంటుంది. అలాగే దేశభక్తి ప్రపూరితమైనటువంటి ఆ గేయాల సంపుటి మంగళకాహళి, ఆ మంగళకాహళిలో అన్నీ కూడా ఒక రసస్ఫూరకమైనటువంటి ఎన్నెన్నో ఆయన ఆకాశవాణిలో ప్రసంగాలు, ఆ వ్యాసాలు, ఆ పల్లె వీధి అరుగు కానీ, పల్లె తల్లి లాంటిది, పట్నం ప్రియురాలు వంటిది అంటూ చెప్పడమే కాదు, ఆయన కోయిల, ప్రకృతి ఇలాంటి ఎన్నో వాటినే కాదు, హాస్య చతుర్థిని కూడా ఎంతో పండించిన వారు. ఆయన వ్యాసాల్లో కానీ, ఆయన ప్రసంగాల్లో కానీ ఒకసారి ఏంటి రాస్తున్నారా అని అడిగితే, రాస్తున్నాను, తలకి నూనె రోజు రాస్తున్నాను, అప్పుడప్పుడు భావం ఉప్పొంగితే కవితలు రాస్తున్నాను అని చెప్పగలిగినటువంటి ఒక చతురత ఉంది. అంతేకాదు, ఒకసారి సూర్యకళా మందిరంలో ఆయన సమావేశానికి ముఖ్య అతిథిగా వక్తగా కూడా పిలిచి ఆయన మద్రాసు వెళ్ళవలసి ఉంటుంది. కానీ రాజకీయంగా అయితే సభలు ఎలా అవుతాయన్నది మనకి అందరికీ అనుభవమే, సాహిత్యకారులకే కాదు అందరికీ కూడా, సారస్వత మూర్తులకి. ఎంతకీ గంట అయింది, గంటన్నర అయింది, ఎంతకీ సభ ప్రారంభం అవ్వట్లేదు, ఈయనకేమో వెళ్ళాలి, చెప్పవలసిన మంచి ముక్కలు చెప్పాలి, అందరితో పంచుకోవాలనేటువంటి ఒక సదభిప్రాయం ఉంది కనుక ఆగి ఆగి ఓర్పు నశించి ఇంకా ఏంటి ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే, తిమ్మారెడ్డి గారు రావాలండి, విద్యాశాఖ మంత్రి, ఆయన చాలా విశిష్టమైన మంత్రి, అందుకని ఆయన రావాలన్నారు. అప్పటికి ఆల్రెడీ చాలామంది ఎంతోమంది మంత్రులు అందరూ రెడ్లు వచ్చి ఉన్నారు. అయితే అందుకని ఆ భావాన్ని ఆయన చెప్పకుండానే చెప్పాలి, ఎలా చెప్పాలి చమత్కారంగా చెప్పడానికి. తిమ్మారెడ్డి గారు రాలేదా, అయితే తతిమ్మారెడ్లు ఎంతోమంది వచ్చారు కదా, సభ ప్రారంభించండి, గంటన్నర అయింది కదా అంటే అందరూ కూడా నవ్వుకుంటూ, ఆ ఉన్న రెడ్లు కూడా నవ్వుకుంటూ ఆ రాజకీయ ప్రముఖులందరూ వెంటనే సభని ప్రారంభించండి అంటే అంత హాస్య చతురతను కూడా పండించినటువంటి విఖ్యాతులు ఆయన. కనుక ఒక తారు రోడ్డును కూడా చెప్తూ ఆ తారు రోడ్డులో ఉన్న శ్రమని ఎంత గుర్తిస్తూ దాన్ని చెప్తూనే సమాజవాదంగా తారు రోడ్డుని చూస్తే ఆ నిగనిగలాడుతూ నల్ల అద్దం అనుకో అని చెప్పడంలో చమత్కరించడంలో కాదు, ఈ పల్లె పాటల్లో కూడా లంగరు వేసే పాటల్లో కానీ జోరు వల్ల హైలస్సో హైలస్సో అంటూ కానీ ఆకాశం పొంగింది ఆ కడలి పొంగింది హైలస్సో హైలస్స ఇలాగ ఒక జానపద శైలిని అందరితో కూడా మమేకమయ్యేటువంటివి ఆ పలుకు పలుకు మేలుకొలుపుగా అనే కాకుండా ఒక సినీ గేయాల్లో కూడా ఎంతో విశిష్టమైనటువంటి భావ సంపదని, ఆ భావన ఐశ్వర్యాన్ని వెలిగించిన వాళ్ళు, పువ్వుల్లో ఆ పరిమళాన్ని పంచిన వాళ్ళు, రవ్వలుగా రవళించిన వారు ఆ భావకవితా చక్రవర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రిని చెప్పచ్చు. కనుక అటువంటి దేశభక్తికి కానీ సామాజిక శక్తికి కానీ ఎప్పటికీ మనకి గుర్తుండేటువంటిది సిగలో అవి విరులో, అగరు పొగలో అత్తరులో, మగువ సిగ్గు దొంతరలో, మసలే వలపు తొలకరులో అంటూ ఎంత విశిష్టమైన భావన కనుక అటువంటి ఆ కవితా చక్రవర్తి, భావ కవితా చక్రవర్తి దేవులపల్లికి ముందు తెలిసిన ప్రభు ఈ మందిరమిటు నుంచేనా మందమతిని నీవు వచ్చు మధురక్షణమేదో కాస్త ముందు తెలిసిన, ముందు తెలిసిన అని చెప్పడంలోనే కాదు, ఆకలి దప్పులకు అనేక బాధలకు గురైన కోటానుకోట్ల పీడిత ప్రజల శ్రమజీవుల యొక్క భావాన్ని ఇటు భావకవిత దిగిరాను దిగిరాను భూమి నుంచి దివికి అంటూ ఊర్వశితోటి ఊర్వశి ఆయన భావ ప్రేయసిగా అదొక్కటే చెప్పి ఊరుకుంటారు. కానీ అసలైనటువంటి ఎన్నెన్నో అభ్యుదయ భావనలకే ఆద్యుడిగా ముందు అటు గురజాడ పదం ఎలా ఉంటుందో ఈ శ్రీశ్రీకి మధ్యలో ఎంత భావకవితా చక్రవర్తంలో ప్రగతిశీల అభ్యుదయ భావనని అందులోనూ కూడా అనుభూతి ఆత్మలో ఒక సామాజిక తత్వాన్ని ఈ రెండింటిని సమన్వయం చేసినటువంటి భాష వ్యవహారికంగా ఉండాలి, అందులో జీవం ఉండాలి, కవిత్వం ఆ వర్ణన భావన ఆ పద విన్యాసం లేకపోతే అది కవిత్వం కాదు అన్నదానికి. అలాగే లలిత సంగీతాల్లో అంటే గీతాలకి లలిత సంగీతాల సౌరమధ్యన వారు కనుక అది విశిష్టాన్ని తెలుసుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.